హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన ఛానల్లో చాలా సింపుల్ రెసిపీ అలాగే ట్రెడిషనల్ రెసిపీ అనమాట. ఎంతమంది తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే పూర్తిగా చూసేసేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూసేద్దామండి. చిన్నప్పుడైతే ఎక్కువగా చేసేవాళ్ళం, మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ చేసేదనమాట. పెసరపప్పుతోటి కూర చేసేవాళ్ళు. మామూలుగా అయితే ఇప్పుడైతే శనగపప్పు శనగపప్పుతో చే చేస్తున్నారు. ఇంతకుముందు అయితే పెసరపప్పుతో చేసేవారంట ఎక్కువగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఈ పప్పు క్లీన్ చేసుకోవడమే కష్టం అనమాట. అంటే కొంచెం పప్పు పొట్టు ఉంచాను నేను, టేస్ట్ బాగుంటుంది అనేసి. అందులోనూ మంచిది కదా, ఫైబర్ ఉంటుంది, హెల్త్కి మంచిది అనేసి ఉంచాను అనమాట. మెయిన్గా దాంట్లో రాళ్ళు తీసేయడం పెద్ద టాస్క్. నాకేం బియ్యం కానీ పప్పులు కానీ గాలించడం రాదు, సరిగ్గా రాదనమాట. చాలా టైం పడుతుంది, దానికోసం టైం పట్టింది. కొనుక్కొచ్చిన పప్పు అయితే పెసరపప్పు మనకి షాప్లో అట్లా అమ్మేదైతే దాంట్లో ఏముండవు, నీట్గానే ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. టైం కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి దానికంటే ఇదే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. గిన్నె పెట్టేసుకొని దాంట్లో మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయాలి. కారం వేయము, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఎక్కువ అంటే మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఒక ఎనిమిదో తొమ్మిదో పచ్చిమిర్చి అయితే వేసాను. అది పొడవుగా కట్ చేసి వేసాను అనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పప్పు కూడా నేను నీట్గా కడిగి గాలించేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టాను. మీకు ఇది పలుకుగా కావాలనుకుంటే పలుకుగా వండుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. మనకి ఎలా కావాలంటే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవడమే. సేమ్ మన కిచిడీలానే చేసుకోవాలన్నమాట. దీంట్లోకి మామిడికాయ పచ్చడి కానీ లేదంటే పచ్చి పులుసు కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఎవరైనా ఉత్తపప్పు తినబుద్ధి అవ్వనప్పుడు ఇలా తాలింపు వేసుకొని పప్పు కూరలాగా చేసుకోండి, చాలా బాగుంటుంది. సేమ్ ప్రాసెస్ అనమాట. శనగపప్పుతో ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. ఇంకా పెసరపప్పు అంటే హెల్త్కి మంచిది, అందులో ఎండాకాలం చలవ చేస్తుంది కాబట్టి ఇంకా మంచిది. బీరకాయలోను మనం పప్పులోను ఇంకా బీర పెసరపప్పు చాలా కూరగాయలలో కాంబినేషన్ వేసి వండుకుంటాం కదా, ఇలా ఉట్టిగా కూడా వండుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది తాలింపు అయితే. దీంట్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పప్పు యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మనకి చెప్పాను కదా, పలుగ్గా కావాలంటే కొంచెం పప్పు లైట్గా మునిగేంత వరకు వేసుకోండి. కొంచెం మెత్తగానే ఉండాలి, పిల్లలకి కొంచెం పెద్దవాళ్ళకి కడుపు నొప్పి అది వచ్చేస్తుంది అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. తొందరగా ఉడికిపోతుంది పెసరపప్పు, దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మరి మెత్తగా అయినా కూడా టేస్ట్ ఉండదు ఇది నాకు తెలిసి అయితే. కొంచెం లైట్ పలుకుగానే ఉంటేనే బాగుంటుంది. ఏం కడుపు నొప్పి అంటే తొందరగానే డైజెషన్ అవుతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. మెయిన్ ఇలాంటి నాటుపప్పు తీసుకుంటే మాత్రం కొంచెం ఇసుక అది లేకుండా రాళ్ళు ఉంటాయి కాబట్టి నీట్గా చేసుకోవాలి, అది ఒక్కటే. ఇంకా మిగిలిన ప్రాసెస్ అంతా చాలా సింపుల్. మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇప్పుడు కూడా వండుతారు ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియోని, ఈ రెసిపీ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. పొట్టుపప్పు లేకపోయినా షాప్లో కొనుక్కొచ్చిన పప్పు అయినా సరే ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేయండి. మొత్తానికైతే పప్పు వేసేసి ఒక సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు అంతా కూడా దానికి పట్టాలి, పప్పులో ఉన్న పచ్చివాసన కూడా పోవాలి. ఇది వేయించిన పప్పుతోనైనా పచ్చిపప్పుతోనైనా చేసుకోవచ్చు, మన ఇష్టము, ఎలా అయినా చేసుకోవచ్చు. వేయించి చేసుకున్నా సేమ్ టేస్ట్ ఉంటుంది, పచ్చిదైనా బాగానే ఉంటుంది, ఎలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే నూనెలో పోపులో కొంచెం ఉంచితే ఏమవుతుందంటే దాంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోతుందన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత నేను వాటర్ అయితే యాడ్ చేశాను. పప్పు కనిపిస్తుంది చూసారా, లైట్గా వేసాను అనమాట. ఇప్పుడు సాల్ట్ అయితే మన టేస్ట్ తగ్గట్టుగా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఆ వాటర్ అయితే చెక్ చేసుకోండి. టేస్ట్ సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను కరెక్ట్గానే వేసాను, ఇంకా మళ్ళీ వేయలేదు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనకి వాటర్ అంతా లాగేస్తుందో మళ్ళీ చూపిస్తాను చూడండి మీకు. అప్పుడు మూత తీసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పైన పప్పు కొంచెం పలుకా ఉంటుంది, లోపలేమో కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి ఈ వాటర్ కూడా ఇంకేంతవరకు ఇంకా మూత తీసి ఉడికించుకోవాలన్నమాట. కరెక్ట్గా సరిపోయే వేసిన వాటర్ ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో సిమ్లో ఉంచేసుకొని ఉడికించుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఈ వాటర్ ఏమి ఉండవండి, అప్పుడు మొత్తం లాగేస్తుంది అనమాట. ఎందుకంటే పైన వాటర్లు ఉండవు కదా, మూత పెట్టేసి ఆవిరికి కొంచెం మెత్తగా అయిపోయి ఉంటుంది. అందుకే అడుగు పైకి పైది కిందికి ఇలా వేసేసామంటే ఇంకా ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట. ఫైనల్గా పప్పు ఇలా అయిపోయింది చూసారా, వాటర్ అంతా పోయింది, ఇలా వస్తుంది. మీరు ఇంకా వాటర్ ఎక్కువ వేస్తే ఇంకా ముద్దపప్పులాగా అయిపోతుంది అనమాట. ఇలా కూడా వద్దు మాకు కొంచెం పలుకు ఉండాలంటే కొంచెం వాటర్ తగ్గించి వేసేసుకోండి. ఫైనల్గా అయితే రైస్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ అయితే పెట్టేసుకొని తినే.